ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత విద్యా వ్యవస్థ సర్వనాశనానికే దారితీస్తుంది. దానికి ఎగ్జాంపులే అనంతపురంలో ఉన్నటువంటి KSN డిగ్రీ కళాశాలలో ఏదైతే 8వ తారీఖు, 6వ తారీఖు 8వ నెల మన పేపర్ల ప్రముఖ దినపత్రికల్లో వచ్చింది. అక్కడ ఉన్నటువంటి వ్యాయామ ఉపాధ్యాయుడు ఏది షూ లేసులు కట్టించుకుంటున్నారు విద్యార్థులతో, మహిళా విద్యార్థులతో వాళ్ళ యొక్క పనులు చేయించుకుంటున్నారు, వారి మీద అసభ్య పదజాలంగా ప్రవర్తిస్తున్నాడని గతంలోనే పేపర్కి వచ్చింది. మేము ఆ క్లిప్పింగ్ని తీసుకొని అక్కడ ఉన్నటువంటి గతంలో ఉన్నటువంటి ప్రిన్సిపల్ గారికి మేము రిప్రజెంటేషన్ కూడా ఇచ్చి ఆర్జేడి గారికి చెప్పి వారి మీద ఎంక్వైరీ చేయించి వారి యొక్క ఏమి అనేది సమగ్ర విచారణ చేయించి ఇది తప్పుంటే అతన్ని డిస్మిస్ అతన్ని విధులు లేకోకుండా చేయండి, మహిళా కళాశాలలో మహిళల యొక్క విద్యార్థులు ఉన్నటువంటి ప్రాంతంలో మహిళా వ్యాయామ అధ్యాపకురాల్ని నియమించండి అని చెప్పి గతంలోనే ఇచ్చాము. ఇప్పటికి ప్రజెంట్కు చూస్తే అక్కడ ఉన్న విద్యార్థి పడుతున్న ఇబ్బందులని మరి ఇంకొకసారి పునరావృతమైంది. ఏమిరా పునరావృతమైందంటే శ్రీకృష్ణదేవరాయల యూనివర్సిటీకి సంబంధించిన వాళ్ళు అక్కడ స్పోర్ట్స్ లీగ్ పెడితే ఆ స్పోర్ట్స్ లీగ్లో మన ఇక్కడ ఉన్నటువంటి వ్యాయామ ఉపాధ్యాయుడు తనకి అనుకూలమైనటువంటి విద్యార్థుల్ని ముందుకు పంపించి ఎవరైతే తన హుకుంగా తీసుకుంటున్నారో, న్యాయబద్ధంగా లేదని వ్యతిరేకిస్తున్నారో వారి యొక్క విద్యార్థులు తన సొంత పనులు ఎవరైతే చేయరో అతని యొక్క అసభ్య పదజాలానికి దూరంగా ఎవరు ఉంటున్నారో వారిని టీంలోకి జట్టులోకి కానీ తీసుకోకున్నటువంటి పాపాన అతను ఉపాధ్యాయుడు, వ్యాయామ ఉపాధ్యాయుడు పోతున్నాడు. ఈరోజు ప్రముఖ దినపత్రికల్లో ఉన్నటువంటి మెయిన్ దినపత్రికల్లో కూడా వచ్చిన సంగతి చూసినాము. అందుకోసమే మేము వైఎస్ఆర్ విద్యార్థి విభాగం తరఫున అనంతపురం కలెక్టర్ గారి కార్యాలయానికి వచ్చి జాయింట్ కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చి, సార్ మహిళా విద్యార్థులు ఉన్నటువంటి కాలేజీలో ఉపాధ్యాయుడిగా ఉన్నటువంటి వ్యాయామ ఉపాధ్యాయుడిగా ఉన్నటువంటి అతన్ని కాకోకుండా, ఎందుకంటే ప్రతిసారి ఇది పునరావృతం అవుతుంది కాబట్టి మహిళా ఉపాధ్యాయురాల్ని నియమించండి. రెండవది, మీరు కూడా లైవ్లోకి వెళ్ళి అక్కడ ఏది జరిగింది అన్న వాస్తవాలు క్రీడా విద్యార్థినీలతో మీరు ఒకసారి తెలుసుకుంటే వాస్తవాలు వస్తాయని చెప్పి మన కలెక్టర్ గారికి మేము తెలియజేయడం జరిగింది. మేము గతంలో కూడా ఇచ్చాము, నిమ్మకు నీరెత్తినట్టు ఉంటున్నారు అనే విషయాన్ని కూడా తెలియజేశాము. కలెక్టర్ గారికి కూడా మేము వస్తామని చెప్తున్నాము. మేము ప్రశ్నిస్తాము అన్నటువంటి జనసేన పార్టీ వాళ్ళైతేనేమి, జనసేన యొక్క అధినేత అయితేనేమి కళ్ళు మూసుకొని కళ్ళకు కబోదిలా ఉంటున్నారు. ఇలా విద్యార్థులు, స్పోర్ట్స్ విద్యార్థులు ఇబ్బంది పడుతున్న కబోదిలా ఉంటున్నటువంటి వైనం ఉంది. ఇదే మహిళా శాఖకు సంబంధించిన ఉమ్మడి జిల్లాకు సంబంధించిన మహిళా మంత్రి గారు ఏం చేస్తున్నారు? గతంలో వారికి అన్నంలో పురుగులు వచ్చాయి, విద్యార్థినులు ఇబ్బందులు పడ్డాయి, విద్యార్థినులు సూసైడ్ అటెంప్ట్ చేశారు. ఇదే ఒకే సమస్య మీద పునరావృతం అవుతున్నాయి. అయినా కూడా నిమ్మకు నీరెత్తినట్టు మహిళా మంత్రి గారు, ఉమ్మడి జిల్లాకు సంబంధించిన మహిళా మంత్రి గారు ఉన్నారు, ఆరోగ్య శాఖ మంత్రి గారు ఉన్నారు, పయ్యావుల కేశవ్ గారు ఏమీ చూడనట్టున్నారు. అయ్యా, మీకు ఏమైనా కక్షలు ఇంకోటి ఇంకోటి ఉంటే గత ప్రభుత్వం మీద అవన్నీ పక్కన పెట్టి గత ప్రభుత్వంలో విద్యార్థులకు అభివృద్ధి చెందించారు. అక్కడ ఈ ప్రభుత్వంలో విద్యార్థులు ఇబ్బంది పడుతుంటే మీరు కండ్లకు కబోదుల్లా ఉన్నారయ్యా. మీరు ఆ కండ్లకు ఉన్న గంతులు తీసి విద్యార్థులతో వచ్చి ముఖాముఖి నిర్వహించి వాళ్ళ యొక్క విద్యార్థుల సమస్యలు తీర్చాలని మేము వైఎస్ఆర్ విద్యార్థి విభాగం తరఫున తెలియజేసుకుంటున్నాం.
ఆ వ్యాయామ ఉపాధ్యాయుని పేరేమి?
వ్యాయామ ఉపాధ్యాయుని పేరు, వ్యాయామ ఉపాధ్యాయుడు ఏం చేశారు అన్నీ కూడా సమగ్రంగా ఈరోజు ఒక పత్రికలో వచ్చాయి. ఆ పత్రికకు సంబంధించి మీరు గమనిస్తే మేము చెప్తే కూడా మాకు చెప్పడానికి కానీ నోరుకి అతని పేరు, అతని యొక్క చేష్టలు చెప్పడానికి కూడా సమ్మతిగా లేదు. అందుకే మేము ఒకసారి మీరు జాయింట్ కలెక్టర్ గారు వెళ్తానన్నారు, వెళ్ళినప్పుడు వెళ్తే మొత్తం విద్యార్థులే బయటకు వచ్చి చెప్తారని నేను తెలియజేస్తాను.
ఈ కూటమి ప్రభుత్వంలో ముఖ్యంగా మహిళలకు, మహిళా విద్యార్థులకు ఎక్కడా కూడా గౌరవం లేదు. అది స్వయానా మన అనంతపురంలో రోజు రోజుకి కూడా బయటపడతా ఉంది. KSN డిగ్రీ కళాశాలలో మహిళా విద్యార్థులతో షూ లేస్ కట్టించుకుంటా ఉన్నాడు ఒక పీటీ సార్ అంటే, ఈరోజు మన రాష్ట్రంలో విద్యార్థులంటే ఈ నాయకులకు ఎంత గౌరవం ఉందో మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే అంతకంటే గొప్పగా కూడా మనము ఆలోచించాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే పైన నాయకులు ఎట్లున్నారో కింద నాయకులు, కింద అధికారులు కూడా అట్టే ఉన్నారు. అందుకే ఎక్కడా కూడా మహిళలకు భద్రత లేదు, మహిళలకు రక్షణ లేదు. అదేవిధంగా ఒక మహిళా మంత్రి, హోంమంత్రి అనిత గారు ఉన్నారు. మహిళలకు ఏమైనా జరిగితే కత్తిరిస్తానని కత్తిరి చూపించి మాట్లాడావు కదా. ఈరోజు అదే కళాశాలలో ఎన్ని జరిగినాయి? ఎలుకలు కొరికినాయి, ఫుడ్ పాయిజన్ అయ్యింది, షూలేస్ కట్టించుకున్నారు, మహిళల్ని కొడతా ఉన్నారు. అన్ని కూడా మేము ప్రిన్సిపల్కి రిప్రజెంటేషన్ ఇచ్చినప్పటికీ కూడా నిమ్మకు నీరెత్తని విధంగా ఈరోజు అక్కడ వాళ్ళు వ్యవహరిస్తా ఉన్నటువంటి శైలిని చూస్తా ఉంటే మీరు సిగ్గుపడాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా నారా లోకేష్ గారు అయితేనేమి, పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, నాకు విద్యార్థులంటే చాలా గౌరవం అని చెప్తారు కదా, ఇదా మీరు విద్యార్థులకి ఇచ్చే గౌరవం? హెచ్చరిస్తా ఉన్నాం. ఈ మధ్యనే లోకేష్ ఒక జీవో తీసుకురావడం జరిగింది. కాలేజీలకు, స్కూళ్ళకు వాళ్ళ పేరెంట్స్ తప్ప వేరే వాళ్ళు వెళ్ళకూడదు అనేది. ఎందుకు వెళ్ళకూడదు? ఇటువంటివి జరుగుతా ఉన్నప్పుడు అవి బయటికి రాకూడదు అనేటువంటి ఒక ఆలోచనతోనే లోకేష్ ఇటువంటి జీవోని తీసుకురావడం జరిగింది. హెచ్చరిస్తా ఉన్నాం విద్యాశాఖ మంత్రి గారికి, ఇటువంటివి పునరావృతమైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా కూడా ఎంత పెద్ద ఉద్యమానికైనా కూడా శ్రీకారం చుడతామని కూడా హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా.